అమ్మో డ్రీమ్ బాయ్ ఇప్పుడు చూశాడంటే పాస్ అయ్యావా ఫెయిల్ అయ్యావా అని బుర్ర తినేస్తాడు. ఎలా?
Hello hello hello, pipe testing 1 2 3 1 2 3 1 2 3. ఏంటిది అసలు గాలే లేదు, చెట్టు ఊగుతుంది. విఠలాచార్య సినిమాలో అంత మాయగా ఉందే.
స్వప్న,
నువ్వా?
సారీ స్వప్న, అసలు ఏం జరిగిందంటే స్వప్న నేను చెప్పేది.
Get out.
ఏమిటా అంత దీర్ఘంగా ఆలోచిస్తున్నావు?
ఇంటి పైకప్పు దేంతో వేద్దామా అని.
వేసిన కప్పు కూల్చకుండా ఉంటే చాలు, ముందు నువ్వు కింద దిగిరా.
సరే, మీ బ్యాడ్ లక్.
నువ్వు పైకి ఎందుకు వెళ్ళావయ్యా?
మీరు పైన ఉన్నారనుకుని పైకి వెళ్ళాను అంకుల్.
అరే ఇదేంటి నీళ్ళు లేకపోయినాయి? ఏంటి విషయం?
అంకుల్, మీకు గుడ్ న్యూస్. షుగర్ పేషెంట్లందరికీ ఒక అద్భుతమైన మందు కనిపెట్టారంట. ఇక నుంచి మీ ఇష్టానికి స్వీట్లు తినేయచ్చు.
నిజంగా?
అవును అంకుల్, మీ మీద ఒట్టు.
వీడు? ఓహో, ఇది ఈ విఠలాచార్య పని అన్నమాట.
ప్రసాదరావు గారు, ఎన్నాళ్ల మన వ్యాపార సంబంధం ఇప్పుడు చుట్టరికం కాబోతున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. పులి కడుపున పులే పుడుతుంది. మీ చిన్నబ్బాయి కూడా మీలాంటి వాడే అయి ఉంటాడు అనుకుంటాను. అదేమిటి అలా అయిపోయారు?
మా నాన్నకి పొగడతలంటే గిట్టవు.
నో నో, ఇది పొగడ్త కాదు, ఫ్యాక్ట్. అది సరే, ముహూర్తం ఎప్పుడు పెట్టుకుందాం?
మీరు ఎప్పుడంటే అప్పుడే. ముందు మా వాణ్ణి చూడండి.
ఓకే.
విజయ్, విజయ్,
ఇటానా? వీడే మావాడు. ఈయన నరసింహారావు గారు.
అరే,
మా వాడికి పెద్దవాళ్ళంటే అంత గౌరవం అండి. కనిపించగానే కాళ్ళకి నమస్కారం చేస్తాడు.
కనిపిస్తూనే ఉంది, కనిపిస్తూనే ఉంది. లేవయ్యా, లే లే, అలా కూర్చో.
పర్వాలేదండి.
ప్రసాదరావు గారు, మీరు చాలా అదృష్టవంతులండి. ఈ రోజుల్లో ఇంత వినయం ఉన్న కుర్రాళ్ళు ఎక్కడ ఉన్నారండి?
ఎంత వినయంగా ఉంటాడో అంత అల్లరి చేస్తాడండి.
వయసు అలాంటిది కదా. మా అమ్మాయి కూడా పైకి ముద్దపప్పులా కనపడుతుంది కానీ మహా అల్లరి పిల్ల.
కొంపతీసి మనవాటైపోయినా అయితే ఇద్దరూ కలిసి ఇల్లు పీకి పందిరేస్తారు.
ఏంటి మీరేదో మాట్లాడుకుంటున్నారు?
అబే ఏం లేదండి, మీరు మా వాడితో మాట్లాడుతూ ఉండండి, మేము ఎప్పుడే వస్తాం. రండి నాన్న.
బాబు విజయ్,
చెప్పండి మామయ్య.
ఇప్పుడు నేను ఎందుకు వచ్చానో తెలుసా?
ఓ బాగా తెలుసు. నన్ను చూసి మీ అమ్మాయికి తగిన వాడినో కాదు చెక్ చేయడానికి వచ్చారు.
అబ్బే అలా అని కాదు.
ఎందుకు కాదు? కొనే ముందు వంకాయలు చెక్ చేయమా, తినే ముందు వంటకాలను రుచి చూడమా? అలాగే కాబోయేళ్ళని చూడడంలో తప్పేంటి? చూసుకోండి. ఇవిగో ఈ పళ్ళు కోల్గేట్ టోటల్ గా ఒరిజినల్. ఇదిగో జుట్టు, మీ మీదొట్టు, రంగు వేయలేదు. ఈ మధ్యలో చూసారా?
చాలా సరదా మనిషిలా ఉన్నావు.
అప్పుడే ఏం చూశారు, ఇంకా చాలా ఉంది.
మా అమ్మాయికి పాటలంటే చాలా ఇష్టం.
నే పాడతాగా. గోరింట పూసింది కొమ్మ లేకుండా, మురిపాల అరచేత మొగ్గ తొడిగింది, పడకూడదమ్మా పాపాయి మీద పాపిష్టి కళ్ళు.
మా అమ్మాయికి డాన్స్ అంటే కూడా చాలా ఇష్టం.
నేను చేస్తాగా. యా తోం దీం తగడ తీతుతాం తగడ దొంతుతాం తగడ తీతుతాం తగడ యా. ఇది కూచిపూడి. ఇది నాకు తెలీదు.
అబ్బా,
ఇది భరతనాట్యం.
సరదా కూడా ఓ హద్దు ఉండాలి. లే
ఇప్పుడు సీరియస్ గా మాట్లాడుకుందాం. మీ అమ్మాయి నల్లగా ఉంటుందా? కాకిలా ఉన్నా పర్వాలేదు. మెల్లకన్నా రెండు కళ్ళు లేకపోయినా ఓకే. కుంటిదా అయినా సరే నేను చేసుకుంటాను. కానీ కట్నం మాత్రం కోటి.
ముందు లే. అసలు కోట
అవును, నేను ఇంకా తక్కువే అడిగాను. అదే మా డాడీ అయితే <laughs> 2 కోట్లు అడిగేవాడు.
శివరావు గారు ఎలా ఉన్నాడండి మావాడు? ఏమైందండి?
ఏం కాలేదో అడగండి.
ఏరా ఏం చేశావు?
నేనేం చేశాను నాన్న? పాట పాడి డ్యాన్స్ ఏమంటే జస్ట్ చేసి చూపించా.
చూపించాడు చూపించాడు, మీ వాడి పిచ్చంతా చూపించాడు. నేను ఊరుకోను. అసలే ఉగ్ర నరసింహాన్ని.
సార్ నేను చెప్పేది
సార్ డ్రాప్ చేయమంటారా?
పరువు తీసావు కదరా.
పరువు కన్నా డబ్బే ముఖ్యం కదా నాన్న.
నువ్వు నా కొడుకువి కాదురా, పూర్వజన్మలో శత్రువి.
నాన్న నన్నే కొడతావా?
ఎదురుగుండా ఉంటే ఏం చేస్తానో నాకే తెలియదు. పో, జన్మలో నీ మొహం నాకు చూపించకు పో.
తొందరపడకండి మామయ్య గారు.
చాలా భరించానమ్మా, ఇంక నా వల్ల కాదు.
అది కాదు నాన్న.
నువ్వు నోరుమూయి. ఏయ్ ఏంట్రా ఇంకా నుంచునే ఉన్నావే? పో వెళ్ళు,
నాన్న ఇది నరసింహ గారికి పంపించు.
నువ్వు మారవరా.
నీకు పాటలు పాడడం వచ్చా?
వచ్చింది.
ఏది ఒక పాట పాడు.
Washing powder Nirma, washing powder Nirma, పాలల్లోనే తెలుపు నిర్మాతో వచ్చింది, అందరూ పొగిడే Nirma. Washing powder Nirma, washing powder Nirma, Nirma.
Wow, what a wonderful stone!
నాకు ఇంకో పాట కూడా వచ్చు. ఆరోగ్యానికి రక్ష ఇస్తుంది లైఫ్ బాయ్, లైఫ్ బాయ్ ఎక్కడ ఉందో ఆరోగ్యము అక్కడ ఉంది.
No, I'm a Complan boy.
నువ్వు ముయ్.
ఇంకో పాట కూడా.
ఇంక చాలు.
మరి కట్న కానుకలు ఏమిద్దాం అనుకుంటున్నారు?
ఆవిడే బతుకుంటే మీరు అడిగింది చేతిలో పెట్టి ఉండేవాళ్ళం. ఇప్పుడు ఆడదిక్కు లేని సంసారం అయిపోయింది.
అయితే తూతూ మంత్రం పెళ్లి చేసేస్తారా ఏమిటి? పొత్తిలో పత్తి.
అదే మాట మామగారు, వాడి పేరు మీద బ్యాంకులో ఉందంతా అమ్మాయిదేగా.
మరి నగలు అవి?
ఓ బంగారు మొలతాడు, వెండి చెంబు, ఇత్తడి పళ్ళెం, ఓ హెచ్ఎంటి వాచ్.
అంతేనా?
కాపురానికి పంపేటప్పుడు స్టీల్ సామాన్లు, ఓ ఉషా కుట్టు మిషను, కరెంట్ ఇస్త్రీ పెట్టే, ఓ మడత మంచం, 2 జాడీల ఆవకాయ పచ్చడి, ఓ డబ్బాడు ఊరమిరపకాయలు, ఓ డబ్బాడు వడియాలు పంపిస్తామండి.
మరి మా వాడికి మగ పడుచు లాంఛనాలు?
అర్ధ నూట పదహారులు, 2 ప్యాంట్లు, 2 చొక్కాలు, 2 లో చెడ్డీలు, 2 జబ్బల బన్నీళ్ళు, ఓ కరింబీడి కట్ట, 2 అగ్గిపెట్టెలు.
ఇక చాలు, thanks.
అంతా బానే ఉంది, ఇంకా మంగళ వాయిద్యాలే.